ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ వీడియోలో మనము తెలుసుకునేటువంటి విషయాలలో మరీ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇంటి యందు ఎవరైనా చాలా దీర్ఘకాలికంగా అయినటువంటి జబ్బులతో కూడుకొని ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఆ యొక్క వాడుతున్నటువంటి టాబ్లెట్స్ కానీ టానిక్లు కానీ అవి వాడేటువంటి విధానంలో అవి ఎక్కడ పారేయాలి అంటే, వాడినటువంటి టాబ్లెట్స్ను ఏ దిశలో మన ఇంట్లో ఏ దిశలో అక్కడ వదిలేసినాం అనుకో, దానివల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తద్వారా ఆ యొక్క వ్యాధి నయం అవ్వడమే కాకుండా శుభ ఫలితాలు ఏమిటి అంటే అలాంటి వ్యాధి మళ్ళీ రాకుండా ఉండడానికి ఆ దిశ మనకు చాలా పనిచేస్తుంది. ఇది చాలా వరకు ఇంతవరకు ఎవరు కూడా ఇలాంటి వీడియో అనేది చేసి ఉండరు దాదాపు బహుశా. కాబట్టి అలాంటి వీడియోను మేము చేయడానికి ముందుకొచ్చాము. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకమైనటువంటి విధానంగా అంటే ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది అంటే ఉండడం, అంటే జబ్బుతో ఉండడం, అది ఏదో ఒక రకమైన తలనొప్పులు కానీ జ్వరాలు కానీ ఇంకా రకరకాలైనటువంటి ముమ్మారైనటువంటి జబ్బులు ఉంటాయి. ఇలాంటి జబ్బులు మొండి జబ్బులు ఉంటాయి. చాలామంది దీర్ఘకాలిక జబ్బులు ఉంటాయి. ఈ దీర్ఘకాలిక జబ్బులు కానీ ఏదైనా జబ్బులు కానీ అలాంటి పునరావృతం కాకుండా ఉండడానికి మీరు వాడేటువంటి మెడిసిన్ అవి ఏదైనా కానీ ఆ మెడిసిను ఇంటిలో ఏ దిశలో మనం వేసినట్లయితే అలాంటివి మళ్ళీ మనకు ఇబ్బంది చేయవు. అవి ఏ దిశ అని కాక మనము పర్టికులర్గా ఇంకా ఆలోచించినట్లయితే అది ఇంటిలో ఈశాన్య దిశలో కనుక ఈ యొక్క వాడినటువంటి టాబ్లెట్స్, టానిక్ సీసాలు, అది చిన్నపిల్లలే కానీ పెద్దవాళ్ళే కానీ ఎవరైనా కానీ ఆ టానిక్లు వాడినటువంటి అవన్నీ ఈశాన్య దిశలో వేయడం. ఇంటిలో ఈశాన్య దిశ, మరి ఈ ఇంటి ప్లేస్లో ఉండబడినటువంటి ఈశాన్య దిశలో అని అంటే ఎక్కడైనా ఇల్లుకు ఈశాన్య దిశ అయినా ఇంటిలో ఈశాన్య దిశనైనా ఇలాంటి టాబ్లెట్స్ ఆ వాడిన టాబ్లెట్స్ను కనుక వేసినట్లయితే తప్పనిసరి ఆ దోషం అనేది నివారించబడుతుంది. తద్వారా మరి ఒక ఇది ఈ యొక్క జబ్బుల పర్పస్ దీర్ఘకాలికమేనంటే అన్ని రకాల జబ్బులకు ఈ యొక్క ఈశాన్య దిశలో మనం వాడినట్టు ఈశాన్య దిశలో మనం కనుక ఈ ఖాళీ సీసాలు కానీ అయిపోయినటువంటి టాబ్లెట్స్ షీట్స్ కానీ అక్కడ వేసిననుకో తప్పనిసరి శుభ ఫలితాలు ఉంటాయని మనము తెలుసుకోవచ్చు. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోలు ఉండబడినటువంటి ఈ యొక్క దిశ అంటే మనం తెలుసుకున్నటువంటి ఇంట్లో ఈ ఉన్న దిశలో ఈ దిశలో కనుక ఇప్పటి నుంచి అయినా మీరు వాటిని నివారించడానికి.